భారీ వర్షంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా అలసట చెందక జగన్మోహన్ రెడ్డి గారిని చూడడానికి వచ్చిన అభిమానుల్ని, కార్యకర్తల్ని అదే వర్షంలో జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ కార్యకర్తలకి నమస్కారం చేసుకుంటూ ఆయన జర్నీ ఇంకా నర్సీపట్నం వరకు ఇంకా వెళ్ళలేదు అంటే నేను వీడియో చేసే టయానికి మార్నింగ్ పదకొండింటికి మొదలైన జగన్మోహన్ రెడ్డి గారి ప్రయాణం నర్సీపట్నానికి స్టిల్ ఇంకా half an hour fifteen minutes పడుతుంది అని చెప్పి చెప్తున్నారు. సో జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పటి నుంచో డౌట్గా ఉంది, ఉత్తరాంధ్ర ప్రజ ఉత్తరాంధ్ర ప్రజల నుంచి ఎలా అయితే రాయలసీమలో జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శ టూర్లు కానీ ఇంకా ఇతర ఇతర పర్యటనలు ఏదైతే చేశారో అన్నిటిలోనూ భారీ అంటే భారీ జనం రావడం జరిగింది. కానీ ఉత్తరాంధ్రలో ఇప్పుడు నర్సీపట్నం అనేది ఎలక్షన్ అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న మొట్టమొదటి పర్యటన ఇది. సో ఈ పర్యటనకి భారీ జనం వస్తారా రారా అన్న డౌట్ కాస్త ఇక్కడితో క్లియర్ అయింది. జగన్మోహన్ రెడ్డి గారిని ఉత్తరాంధ్ర ప్రజలు యాక్సెప్ట్ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ సీఎంగా చూడాలని చెప్పి ఉత్తరాంధ్ర ప్రజలు చూస్తున్నారు అని చెప్పి ఈ విజువల్స్ చూస్తుంటేనే అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి నర్సీపట్నం మెడికల్ కాలేజీ పర్యటనని అడ్డుకోవాలని చెప్పి ఆల్రెడీ ముందే ప్రకటించిన రూట్ మ్యాప్ని కాస్త పోలీసు వారు యాక్సెప్ట్ చేయక పోలీసు వారు అనుమతించిన రూట్లోనే వెళ్ళాలి అని చెప్పి పోలీసు వారు నిర్ణయించగా అదే రూట్ మ్యాప్లో వెళ్తాము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు యాక్సెప్ట్ చేసి ఒక కాన్స్పిరెన్సీ క్రియేట్ చేయడం వల్ల ఈ రూట్ మ్యాప్లో హైవే మీదుగా వెళ్తే జనాలు రారు అని కొంచెం ఆందోళనగా ఉన్నా సరే కూటమి ప్రభుత్వం ఏదైతే ఎత్తుకు పై ఎత్తు వేసినా సరే జగన్మోహన్ రెడ్డి గారికి, ప్రజలకి, కార్యకర్తలకి ఉన్న బంధాన్ని ఎక్కడా కూడా కూటమి ప్రభుత్వం కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ డిస్టర్బ్ చేయలేకపోయారు. అడుగడుగునా జగన్మోహన్ రెడ్డి గారిని నిరాజనం చేస్తూ అడుగడుగునా జగన్మోహన్ రెడ్డి గారిని జై జగన్ జై జగన్ అన అనుకుంటూ నినాదాలు చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన నర్సీపట్నం వరకు కంటిన్యూ అవుతుంది. ఈ విజువల్స్ అంతా చూస్తూ ఉంటే అధికారంలో ఉన్నది జగన్మోహన్ రెడ్డి గారా లేక సిబిఎన్ గారా అన్న డౌట్ కూడా ప్రజల్లో వస్తుంది. నాకైతే హండ్రెడ్ పర్సెంట్గా అనిపిస్తుంది. Why because ఇంత ప్రజాదరణ కలిగిన నాయకుడు ఎలా ఓడిపోయాడు అని స్టిల్ ఇంకా క్వశ్చన్ మార్క్ గానే మిగిలింది. అసలు జగన్మోహన్ రెడ్డి గారికి నర్సీపట్నం మెడికల్ కాలేజీ వెళ్ళాలి అని చెప్పి థాట్ అయితే అస్సలు లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రశాంతంగా ఆయన ఆఫీస్లో కూర్చుంటే కెలికి మరీ రప్పించుకున్న కూటమి ప్రభుత్వం Speaker Ayyanna Patrudu గారికి thanks అని కూడా చెప్పుకోవాలి. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఛాలెంజ్ని యాక్సెప్ట్ చేసినట్టుగా ఉంటుంది, అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఒక ఉత్తరాంధ్రలో ఎస్పెషల్లీ ఒక జోష్ని, బలం ఎంత ఉంది, కార్యకర్తలు ఉన్నారా లేదా, అభిమానులు ఉన్నారా లేదా అని చెప్పి ఒక డౌట్ ఎప్పటి నుంచి అయితే ఉందో అది కాస్త ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనతో పర్యటనతో క్లియర్ అయింది అని చెప్పి విజువల్స్ చూస్తుంటేనే అర్థమవుతుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నర్సీపట్నం దగ్గర నర్సీపట్నంలో కన్స్ట్రక్షన్ అవుతున్న మెడికల్ కాలేజీ ముందు ప్రెస్ మీట్ పెట్టి వివరించబోతున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తారు ఏంటి అనేది we have to see. Thank you.